నా పేరు కె వినయ్. నేను వైజాగ్ నుంచి వస్తున్నాను. నేను కియాలో జాబ్ చేస్తున్నాను, నేను బాడీ షాప్లోని. నాకు ఈవినింగ్ టైంలో వర్క్ చేసే ఏ షిఫ్ట్లో ఈవినింగ్లో ఈవినింగ్ టైంలో షిఫ్ట్ డే ఎండ్ అయిపోయినప్పుడు పెయిన్ అనేది వచ్చింది. బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చింది, బ్యాక్ బోన్ నుంచి. నేను అపెండిక్స్ అనుకొని పెయిన్తో సఫర్ అవుతున్నాను. ఇక్కడ వాళ్ళు కియా నుంచి కిమ్స్కి రిఫర్ చేశారు. కిమ్స్కి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళు డాక్టర్ ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ అయ్యాను నేను. ఇక్కడ ఎమర్జెన్సీ వార్డు అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు వెంటనే కేర్ తీసుకున్నారు. అంటే ప్రాబ్లం ఏంటి ఏంటని కనుక్కున్నాను. నేను ముందు రోజు స్కాన్ తీసిన తర్వాత అపెండిక్స్లో వాప్ అనేది వచ్చింది. ఓకే, అదే గల అనుకుని వెళ్తే ఇక్కడ వీళ్ళు కాదన్నారు. మళ్ళీ ఒక సిటీ స్కాన్ తీశారు. సిటీ స్కాన్ తీసిన తర్వాత అందులో స్టోన్ అనేది ఐడెంటిఫై అయింది. అక్కడ కిడ్నీ నుంచి యూరిన్ బ్లాడర్ మధ్యలో స్ట్రక్ అయిపోయింది అది. అది నుంచి సార్ అనేది ఐడెంటిఫై చేశారు. డాక్టర్ పేరు వచ్చేసి నరేంద్రనాథ్. ఒక లేజర్ థెరపీతో ఆ స్టోన్ అనేది డిస్మాండిల్ చేసి క్లియర్ చేశారు దాన్ని. అప్పుడంతా ఓకే, నార్మల్గా ఉంది, బాగానే అందరూ ట్రీట్మెంట్ చేశారు, బాగానే చేశారు. ఓకే.